ప్రభువు పేరిట మీ అందరికీ ఈ రాత్రికాలపు శుభములను వందనములను తెలియజేయుచున్నాను. ప్రియులారా, ఈ సమయంలో ఈ వాక్యము వినుచున్న మిమ్మలందరినీ ప్రేమపూర్వకముగా ఈ రాత్రికాలపు వాక్య ధ్యానములోనికి ఆహ్వానించున్నాను. పరిశుద్ధ లేఖన భాగములను మనము చదివినట్లయితే, నీ పాలు నీ స్వాస్థ్యము నేనే, సంఖ్యాకాండం 18వ అధ్యాయం 20వ వచనం. ప్రియ సహోదరి సహోదరులారా, చదవబడిన లేఖన భాగాలను మనము పరిశీలన చేసినట్లయితే ప్రభువే మీ యొక్క స్వాస్థ్యము, ఆయనే మీ యొక్క భాగము, ఆయనే నిత్యమును మీతో కూడా ఉండువాడు. అనేకులు ఆస్తులు స్వాస్థ్యముగా ఎంచుకుంటారు, చదువులను పేరు ప్రఖ్యాతులను స్వాస్థ్యముగా ఎంచుకుంటారు. మరికొందరు లోకం యొక్క సంపదలను, పరపతులను, గొప్పతనములను స్వాస్థ్యముగా ఎంచుకుంటారు. అయితే ప్రభు నీ పాలు నీ స్వాస్థ్యము నేనే అని పరిశుద్ధ లేఖన భాగాలలో సెలవిస్తున్నాడు. అవును ప్రియులారా, దేవుడు ఈ రాత్రి మీ స్వాస్థ్యముగా ఉండాలని మీ పట్ల కోరుకొనుచున్నాడు. ఆయన మీ పాలు కావాలి, అది 100% భాగముగా ఉండాలని వాంఛ కలిగి ఉన్నాడు. అనేక మంది ఈ రోజుల్లో మార్కెట్లో షేర్లు కొంటారు. వాటి విలువ పెరిగి అకస్మాత్తుగా పడిపోతాయి. అయితే యేసు క్రీస్తు ప్రభు నిన్న నేడు ఒకటే రీతిగా ఉన్నాడు. అవును ప్రియులారా, యుగ యుగములకును ఒకటే రీతిగా ఉంటాడు. కాబట్టి ఆయనలో మీ పెట్టుబడిని పెట్టండి మరియు మీకెల్లప్పుడూ 100% షేర్లు ఉంటాయి. పరిశుద్ధ లేఖన భాగాలలో మనము గమనించినట్లయితే, నా నామము నిమిత్తము అన్నదమ్ములనైనను, అక్కచెల్లెండ్రనైనను, తండ్రినైనను, తల్లినైనను, పిల్లలనైనను, భూములనైనను, ఇండ్లనైనను విడిచిపెట్టిన ప్రతివాడును 100 రేట్లు పొందును, అదిగాక నిత్య జీవమును స్వతంత్రించుకొనును అన్న వచనముల ప్రకారం ప్రియులారా, ఆయన నిమిత్తము ఈ లోకములో దేనినైనా విడిచిపెట్టిన ప్రతివారు 100 రేట్లు ఆశీర్వాదాలను పొందుకుంటారు అని యేసు ప్రభు ఈ రాత్రి మిమ్మల్ని చూసి సెలవిచ్చున్నాడు. అవును ప్రియులారా, దేవుడు మీ స్వాస్థ్యముగా ఉండాలని ఆయన మీ పట్ల కోరుకొనుచున్నాడు. కాబట్టి ధైర్యముగా ఉండండి. ప్రియులారా, దేవుడు ఈ రాత్రి ఉన్నత స్థలముల మీదికి మిమ్మలను ఎక్కించాలని మీ పట్ల కోరుకొనుచున్నాడు. అందుకే పరిశుద్ధ లేఖన భాగములో మనము గమనించినట్లయితే, నీవు యెహోవాయందు ఆనందించెదవు, దేశం యొక్క ఉన్నత స్థలముల మీద నేను నిన్నెక్కించెదను, నీ తండ్రి అయిన యాకోబు స్వాస్థ్యమును నీ అనుభవంలో ఉంచెదను, యెహోవా సెలవిచ్చిన వాక్కు ఇదే అన్న వచనము ప్రకారము దేవుడు మీ స్వాస్థ్యముగా ఉన్నప్పుడు మీరు ప్రభువులో ఆనందాన్ని పొందుతారు. రెండవది, ఆయన మీరు విజయముతో భూమి యొక్క ఉన్నత స్థలములలో ప్రయాణించేలా చేస్తాడు. అవును ప్రియులారా, దేవుడే మీ పాలుగాను దేవుడే మీ భాగమైనప్పుడు మీరు ప్రతి విషయాలలో విజయమును సాధిస్తారు. మూడవదిగా, ఆయన తన స్వాస్థ్యమును మీకు విందుగా చేస్తాడు. మీరు ఆనందముతో అనుభవించడానికి ఆయన మీకు సమస్తమును సమృద్ధిగా అనుగ్రహిస్తాడు. పరిశుద్ధ లేఖన భాగాలలో మనము గమనించినట్లయితే, తప్పిపోయిన కుమారుడు తన తండ్రి వద్దకు తిరిగి వచ్చినప్పుడు తండ్రి అతనిని నా భాగమును, నా నీతి వస్త్రమును, నా పాదరక్షలను, నా అధికార ఉంగరమును నీకు సమస్తమును ఇచ్చి నిన్ను అలంకరించాలని అంటున్నాడు. ప్రియులారా, ఈ రాత్రి దేవుడు మీకు ఈ మూడు ఆశీర్వాదాలను అనుగ్రహించున్నాడు. అవేవనగా నీతి, అధికారం మరియు ఘనత. ఎందుకంటే ఈ రాత్రి మీరు దేవుని బిడ్డలు కనుకనే మీ జీవితానికి దేవుని పరిపూర్ణతను మీ స్వాస్థ్యముగా మీరు కలిగి ఉన్నారు. ప్రియులారా, పాత నిబంధనయందు ఇశ్రాయేలు ప్రజలకు ప్రభు కనానును స్వాస్థ్యముగా ఇచ్చినప్పుడు ఇశ్రాయేలు ప్రజలు అందు నిమిత్తమై ఐగుప్తును విడిచిపెట్టవలసి వచ్చినది. ఎర్ర సముద్రము గుండా దాటి వెళ్ళవలసినదై ఉండెను. 40 సంవత్సరములు అరణ్యమందు నడవవలసినదై ఉండెను. సీనాయి కొండయందు అగ్నిలో నుండి నూతన శాసనములను వారు పొందుకొనవలసినదై ఉండెను. అదియుగాక మేఘ స్తంభమును అగ్ని స్తంభముతోనూ త్రోవ నడిపించవలసినదై ఉండెను. అదే విధముగా ప్రియులారా, మీరు ప్రభువును స్వతంత్రించుకొనవలెను అంటే మొట్టమొదట అశాశ్వతమైన పాపపు సంతోషములను విడిచిపెట్టవలసినదే. కాబట్టి ప్రియ సహోదరి సహోదరులారా, ఈ రాత్రి మీరు దేని నిమిత్తము కూడా చింతించకండి. తప్పిపోయిన కుమారుని వలె మిమ్మును మీరు తండ్రి అయిన దేవునికి సమర్పించుకొని ఆయన యొద్దకు వచ్చినట్లయితే నిశ్చయముగా దేవుడు మీ పాలు మీ స్వాస్థ్యముగా ఉండి మిమ్మల్ని ఘనపరుస్తాడు. అట్టి రీతిగా మన హృదయాలను సరిచేసుకొనుటకు అటువంటి గొప్ప కృప, ధన్యత దేవుడు ఈ సమయములో ఈ వాక్యము వినుచున్న మీకును మీ కుటుంబమునకును మరియు మీ ప్రియులగు వారికి ఇప్పుడు ఎల్లప్పుడూ సదా ఎల్లకాలము దయచేసి మిమ్ములందరినీ ఆయన తన కృపగలిగిన రెక్కల చాటున భద్రపరిచి సంరక్షించి కాపాడునుగాక. ఆమేన్.
ప్రార్థన. సర్వోన్నతుడా, సర్వకృపలకు ఆధారభూతుడవైన మా ప్రియ పరలోకమందున్న పరమతండ్రి, మీ సర్వశక్తి కలిగిన నామానికి స్తుతులు, స్తోత్రాలు, వందనాలను తెలియజేయుచున్నాం. దేవ, గడిచిన దినమంతా మా పనులలోనూ మా ప్రయాణాలలోనూ మీరు మాకు తోడుగా ఉండి ఈ క్షణము వరకు మమ్మలందరినీ మీ కృపగలిగిన రెక్కల చాటున సురక్షితముగా భద్రపరిచిన విధానానికి కృతజ్ఞతా వందనాలను తెలియజేయుచున్నాం. దేవా, ఈ రాత్రి నిన్ను స్తుతించుటకు మాకిచ్చిన గొప్ప ధన్యతను బట్టి నీకు వందనములను చెల్లించున్నాం. దేవా, నిత్య జీవమునిచ్చు ఆనందమును అనుభవించే వాగ్దానానికే నీకు వందనములను చెల్లించుకొనుచున్నాం. ప్రభువా, నీవు మమ్మల్ని నీ యొక్క ఆనందముతో నింపబడిన పంటను ప్రతిఫలముగా ఇస్తావన్న వాగ్దానము చేసినందుకే నీకే కృతజ్ఞతా వందనాలను చెల్లించున్నాం. అయ్యా, మమ్మను నీ పరిశుద్ధాత్మతో నింపి తద్వారా సర్వసత్యములోనికి నడిపించుము. దేవా, మేము చేసే ప్రతి కార్యములోనూ మరియు మాట్లాడే ప్రతి మాటలలోనూ పరిశుద్ధాత్మను సంతోషపెట్టడానికి మాకు నీ కృపను దయచేయము. దేవా, కన్నీళ్లు విడుచుచు విత్తుచు సంతోషగానముతో పంట కోయినట్లు మాకు సహాయము చేయమని నీ పాద సన్నిధిలో వేడుకొనుచున్నాం. దేవా, ఈ సమయంలో ప్రయాణాలు చేస్తున్న ప్రతి బిడ్డను జ్ఞాపకము చేసుకోమని వేడుకొనుచున్నాం. బిడ్డల ప్రయాణంలో మీరు తోడుగా ఉండి క్షేమకరమైన ప్రయాణము బిడ్డలకు దయచేయమని వేడుకొనుచున్నాం. దేవా, ఈ సమయంలో శారీరక మానసిక బలహీనతలతో బాధపడుతున్న బిడ్డలందరి కొరకును ప్రార్థిస్తున్నాం. అయ్యా, బిడ్డలందరినీ జ్ఞాపకము చేసుకొని మా కోసం గాయపడిన మీ పరిశుద్ధమైన హస్తముతో తాకి బిడ్డలకు సంపూర్ణ స్వస్థతను దయచేయమని వేడుకొనుచున్నాం. దేవ, వ్యవసాయదారుల కొరకు ప్రార్థిస్తున్నాం. అయ్యా, బిడ్డలను జ్ఞాపకము చేసుకోండి. దేవ, పరీక్షల కొరకు సిద్ధపడుతున్న బిడ్డలందరి కొరకును ప్రార్థిస్తున్నాం. బిడ్డలందరినీ మీ జ్ఞానము చేత నింపి ఆశీర్వదించమని వేడుకొనుచున్నాం. అయ్యా, ఉద్యోగాలు లేక ప్రయత్నాలు చేస్తున్న ప్రతి బిడ్డని జ్ఞాపకము చేసుకోండి. అయ్యా, నీ బిడ్డలందరికీ కావలసిన ఉద్యోగము దయచేసి అయ్యా వారందరూ వారి జీవితాలలో స్థిరపడులాగాను ఆశీర్వదించమని వేడుకొనుచున్నాం. దేవా, ఆర్థిక సమస్యలు, అప్పుల భారముతో నలిగిన స్థితిలో మీ వైపు చూస్తున్న ప్రతి బిడ్డ కన్నీటిని జ్ఞాపకము చేసుకొని వారి జీవితాలలో, కుటుంబాలలో ఉన్నటువంటి ప్రతి విధమైనటువంటి ఆర్థిక సమస్యలను తీసివేయమని వేడుకొనుచున్నాం. దేవా, వివాహాలు జరిగి సంవత్సరాలు గడుస్తున్న సంతానము లేక నా తండ్రి కన్నీటితో ఆశ కలిగి మీ వైపు చూస్తున్న ప్రతి బిడ్డని రాత్రి జ్ఞాపకము చేసుకుని మీ హస్తాలతో బిడ్డల గర్భాలను ముట్టి వారి గర్భాలను తెరిచి వారి దుఃఖాన్ని సంతోషముగా మార్చమని వేడుకొనుచున్నాం. దేవ, కుటుంబ పోషణకై కుటుంబాలను వదిలి దూర దేశాలలో ఉద్యోగాలు చేసుకుంటున్న ప్రతి బిడ్డ కొరకు ప్రార్థిస్తున్నాం. ఈ రాత్రి బిడ్డల్ని జ్ఞాపకం చేసుకోండి. వారి కష్టార్జితాన్ని ఆశీర్వదించండి. వారిని వారి కుటుంబాలను మీ కృపలో భద్రపరచమని వేడుకొనుచున్నాం. దేవ, సైన్యంలో ఉండి దేశాన్ని కాపాడుతున్న ప్రతి సైనికుని కొరకు ప్రార్థిస్తున్నాం.
అయ్యా, బిడ్డలందరినీ జ్ఞాపకము చేసుకుని ప్రతి శత్రు, ప్రతి అపాయం నుంచి మీరే బిడ్డల్ని కాపాడి వారిని వారి కుటుంబాలను మీ బలమైన రెక్కల చాటున భద్రపరచమని వేడుకొనుచున్నాం. అయ్యా, నూతన గృహాల కొరకు ఆశ కలిగి మీ వైపు చూస్తున్న ప్రతి బిడ్డ కోరికను తీర్చమని వేడుకొంచున్నాం. దేవా, వివాహాల కొరకు సిద్ధపడుతున్న బిడ్డల కొరకును ప్రార్థిస్తున్నాం. దేవా, వివాహాలు జరగక మీ సహాయం కొరకు ఎదురు చూస్తున్న బిడ్డల్ని కూడా జ్ఞాపకము చేసుకుని కావలసిన సహాయము దయచేయమని వేడుకొనుచున్నాం. దేవా, వృద్ధుల కొరకును, వితంతుల కొరకును, శ్రమలను అనుభవించిన బిడ్డలందరి కొరకును ప్రార్థిస్తున్నాం. అయ్యా, బిడ్డలందరినీ రాత్రి జ్ఞాపకము చేసుకుని మీ కృపలో భద్రపరచమని వేడుకొనుచున్నాం. దేవా, మీ సేవకులను, సేవకురాండ్రను, వారి కుటుంబాలను, వారి పరిచర్య అంతటినీ మీరే దీవించి ఆశీర్వదించి బలపరిచి ముందుకు నడిపించమని వేడుకొనుచున్నాం. అయ్యా, ఈ గాఢాంధకారమైన చీకటిలో మేము నిద్రించుండగా మా గృహాల చుట్టూను, మా ఆత్మీయుల గృహాల చుట్టూను, మా ఇరుగు పొరుగు వారి గృహాల చుట్టూను మీ రక్షణ కంచెను వేసి ప్రతి బిడ్డను మీ దేవదూతల రెక్కల చాటున భద్రపరిచి ప్రతి అంధకార దుష్ట శక్తుల నుంచి మీరే సంరక్షించి కాపాడి మీ చిత్తమైతే, మీ రాకడ ఆలస్యమైతే ఎన్నికలేని మమ్మలను మరొక శ్రేష్టమైన దినములోనికి ప్రవేశింపజేయమని మా రక్షకుడును మీ ప్రియకుమారుడైన యేసు క్రీస్తు జీవము కలిగిన నామమున ప్రార్థించి అడిగి పొందుకొని ఉన్నాము తండ్రి. ఆమేన్.